నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలోకి కొత్త నెంబర్స్ వచ్చారని చెప్పానని కదండి. మన ఇంటికి తలుపు కొట్టి మరీ వచ్చారు. ఆరు ఎవరో ఏంటి అన్నది ఈ వీడియోలో చూపించేస్తాను. ఎంత చక్కటి అనుభూతి కదండి. మనం ఎప్పటి నుంచో ఒక మొక్క పెంచాలి అనుకున్న మొక్క మన ఇంటికి వస్తే ఆనందమే కదండి. అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నేను బోన్సాయి చెట్లు చాలా సింపుల్గా చాలా తక్కువ రేటుగా నేను మొక్కలను అయితే పెంచుకోవడం జరిగిందండి. ఈ మొక్క చూసారా, నాగపంచమి పూలు. ఈ పువ్వులు కోసుకొని మనం ఇక్కడ కొన్ని దేవుళ్ళని కొలువు తీర్చామండి. వారికి పెట్టి చక్కగా మనం ఆశీర్వాదం తీసుకుందామండి. అవి ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఈ చెట్టు ఎప్పటికప్పుడు ఇంతేనండి, పువ్వులు కోస్తూ ఉంటే కొమ్మ ఇరిగిపోతూ ఉంటుంది. వాటిల్ని నేను ఏదో ఒక కుండీలో గుచ్చేసి వాటిని వచ్చిన వారికి అందరికీ ఒక్కొక్క మొక్క ఇస్తూ ఉంటాను. దీన్ని ఒక కుండీ ఏదో ఒకటండి, ఒక కుండీ అంటూ ఉంటే మట్టి ఉంటే చాలు బతికేస్తుంది. మనం ఇలా నాటేసుకుందామా? నేను ఎప్పటి నుంచో బోన్సాయి చెట్లు పెంచుతున్నానండి. సుమారు ఐదు సంవత్సరాలు అవుతుంది ఇవి స్టార్ట్ చేసి. మా మిద్దె తోట పెట్టి కూడా ఐదు సంవత్సరాలు అయ్యిందండి. ఇదిగోనండి కొత్త నెంబర్స్ మన ఇంటికి తలుపు తట్టుకుని వచ్చినట్టు అయ్యింది. ఎందుకు అంటే అండి, మన ఇంటి పెరడు ఉంది కదండి, ఆ పెరడులో ఎవరో పారేశారండి గోడను వచ్చిన మొక్క. నేనైతే ఇది అనుకున్నదే మేడు చెట్టు అని అనుకుంటున్నానండి. మేడు చెట్టు అయినా సరే, లేదంటే జువ్వి అయినా సరే పర్వాలేదు. నాకు కావాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇవి ఎలా తేవాలి, ఎక్కడ సంపాదించాలి అని కలలు కంటూ ఉన్నాను. ఈ రోజుకి నా కల నెరవేరింది. ఇది మేడు చెట్టు అయినా పర్వాలేదు, జువ్వి అయినా పర్వాలేదు. నాకైతేనండి జువ్వి కాదనిపిస్తుందండి. ఎందుకంటే రావి ఆకుల్లా పలసగా ఉన్నాయి వీటికి. జువ్వి ఆకులు మన మర్రి ఆకుల్లా కొంచెం దళసరిగా ఉంటాయండి. మన తోటలో అది కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా నేను గోడల్లో తీసిన మొక్కలేనండి, నేను ఎక్కడ కొనలేదు. కానీ ఈ ఈ చెట్లు కొనాలి అంటే ఐదు వేల నుంచి ఇరవై వేలు వరకు కూడా మనకు చెప్తున్నారండి. కొనుక్కోవాలి అనుకున్నవారు చక్కగా కొని వేసుకోండి. ఇవి వెయ్యకూడదు అని అన్నవారు కూడా కొంతమంది ఉన్నారు. ఇది చూసారా, మన విత్తనంతో వేసిన మొక్క అండి. చిన్న మొక్క, మూడు సంవత్సరాలు అయ్యిందండి. ఎంత చక్కగా పెరిగిందో చూసారా. ఫస్ట్ ఫస్ట్ చిన్న గిన్నెలో ఉండేదండి, ఎలా పెంచాను. ఈ రావి కూడానండి, ఒక చూసారా, రెండు కొమ్మలో పెనవేసి కడితే, తాడు వేసి కడితే ఇలా అతుక్కుపోయిందండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఒక నాగుపాము పెన వేసినట్టు వచ్చిందండి. ఇది చూడటానికి చాలా బాగుంది. ఇది ఐదు సంవత్సరాలండి. అంతకుముందు ఎన్ని సంవత్సరాల గోడలో ఉందో తెలియదు. సుమారు అక్కడ కూడా ఒక ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. నేను వేసింది చిన్న మొక్కేనండి, పెద్దదైతే వేయలేదు. అది క్రమంగా ఇంత ఇంతగా పెరిగింది. చాలా చిన్నదండి. ఈ మర్రి చూసారా, ఈ మర్రి మర్రి కూడా నేను గోడల్లో తీసిందేనండి. ఎంత చక్కగా వచ్చిందంటే నాకు నచ్చిన విధంగా ఇలా చుట్టేసానండి. చుట్టేసి తాడులతో కట్టేసా. ఇది ఒక బంతి ఆకారంలో వచ్చిందండి. ఇది అలా చక్కగా ఉంది. మనకి జువ్వి ఆకులు కూడా ఇలానే ఉంటాయండి, కొంచెం సన్నంగా ఉంటాయండి. మరి అది జువ్వి కాదనుకుంటున్నాను, మేడి చెట్టు అనుకుంటున్నాను. మొన్న మన ఇంటికి రాణిగారు వచ్చారు కదండి, వారు కూడా అన్నారు మర్ మేడి చెట్టు వెయ్యండి అని. ఇప్పుడు మన ఇంటికి వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూసారా వేర్లు, ఒక చెయ్యి ఇలా మడతేసినట్టు, ఇంకో చెయ్యి సాపుకుని నుంచున్నట్టు ఎంత అందంగా ఆకారం వచ్చిందో చూడండి. ఇవన్నీ కూడానండి నాకు నేను ఏదో వచ్చినట్టు మలిపేసుకుంటామేనండి. నాకు కూడా తెలియదు ఇలా చెయ్యాలి అని. నేను నాకు బోన్సాయి పెంచాలన్న ఒక ఆశ తప్ప ఇంతకంటే ఇంకేమీ లేదండి. ఇవి ఎక్కడ కొనాలో కూడా నాకు తెలియదు ఇప్పుడు వరకు. అన్నీ ఇచ్చిన వాటిలాగే వీటికి ఇస్తూ ఉంటాను. మా తోటలో బూస్ట్ చేస్తుంటాను కదండి, బూస్ట్ మాత్రం వెయ్యనండి, కత్మ అన్నీ వేస్తాను. అంటే అందులో గింజ ఉంటుందన్న ఉద్దేశంతో. నేను రాధాకృష్ణునండి పెయింటింగ్ వేశానండి. ఇది వీడియో కూడా పెట్టాను. ఇవి షోకేస్లో బొమ్మలండి, పాడైపోయినాయి. చక్కగా ఇలా అలంకరించుకున్నాను. ఇలా నేను వారం రోజున కాస్తంత ధూపం, అగరత్తుల ధూపం వేస్తానండి, అంతేనండి. కార్తీక మాసంలో అయితే చక్కగా దీపాలు అయితే పెట్టుకుంటాము. ఇక్కడ రావి చెట్టు కింద దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. నాకు ఈ షోకేస్లో బొమ్మలు మాత్రం చాలా బాగా నచ్చాయి. ఈ దత్తాత్రేయుడికి చాలా ఇష్టమైన చెట్టు జువ్వి చెట్టు అన్నారని నేను సాయిబాబా ఫోటో ఉంట పెట్టానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది జువ్వి చెట్టు అని అందరూ అంటున్నారండి. కొంతమంది ఏమో మేడు చెట్టు అని అన్నారు. నాకు కూడా మేడు చెట్టు అని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మనకి దేవతా వృక్షాల్లో కలబంద కూడా కదండి. నేను ఇక్కడ అన్నీ అమర్చుకున్నాను. కలబంద, వేప, మర్రి, రావి, తులసి, మేడు చెట్టు, మారేడు చెట్టు, ఇంకా ఇన్ని మొక్కల్ని నేను ఇక్కడ అందంగా అమర్చానండి. తర్వాత మన తోటలో మందారాలు కూడా ఉన్నాయి. మందారాలు కూడా దేవతా వృక్షాలతో పోలుస్తారండి. తర్వాత దేవగన్నేరు ఉంది. ఇలా నేను ఇవన్నీ కూడా నాకు ఇక్కడ తూర్పు భాగం అండి. ఈ తూర్పు భాగంలో నేను ఇలా అన్ని మొక్కలు ఒకే వరుసలో స్టాండ్ మీద అయితే అమర్చుకున్నానండి. అన్నాటికి కాస్తంత ధూపం వేస్తే సరిపోతుంది. ఇదేనండి ఇదేనండి దే దేవగన్నేరు ఎక్కువగా కోవిల్లో ఉంటాయండి. నేనైతే ఇలా అమర్చుకున్నాను. తులసి ఉంటే మన తోటలో ఎంతో మంచిదండి. గాలి తగిలితేనే పునీతులమైతే అయిపోతాము. అలానే రావి ఇరవై నాలుగు గంటలు మంచి గాలిని ఇస్తుందండి. మనం అన్నం లేకపోతే ఒక వారం రోజులు బతకొచ్చండి. నీరు లేకపోతే ఒక నాలుగు రోజులు బతకొచ్చు. కానీ గాలి లేకపోతే ఒక అరగంట కూడా బ్రతుకైతే లేదండి. ఇలాంటి గాలిని మనకి మంచిగా ఇచ్చే చెట్లు మన చుట్టూ ఉంటే ఇంతకంటే అదృష్టం ఏముంది చెప్పండి. నేనైతే చాలా హ్యాపీ అండి. ఈ చెట్లు నాకు నాకు చాలా సంతృప్తిని అయితే ఇస్తాయి. ప్రతిరోజు తోటలోకి రాగానే నాకు ఇలా కనిపిస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలామంది అంటారు మాకు మట్టి లేదు, కుండీలు లేవు అంటారు. మా తోటలో చూస్తే మీకు ఆ డౌటే లేదండి. చూసారు కదా, మట్టి కావాలి అంటే కిచెన్ వేస్ట్ కలుపుకుంటున్నా. చూసారా, కుండీలు కావాలి అనుకుంటే ఇక వేస్ట్ మెటీరియల్తో చక్కగా చేస్తున్నా. ఈ వాటర్ టిన్నులండి, తలకాయ భాగం, ఇవి బ్రాందీ సీసాలు. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి మనకే. ఇవి కూడా మనకి లేవు అంటే మాత్రం చాలా చాలా కొన్న కుండీల కంటేనండి నేను ఇలా తయారు చేసిన కుండీలే నాకు చాలా హ్యాపీని ఇస్తుందండి. తాగి పాడేసిన వాటర్ టిన్లండి ఒక కుండీగా మారింది. చక్కటి మొక్కలు వేసుకున్నా, ఇందులో కూడా తులసి ఉంది. ఇలా నేను ప్రతి కుండీలోని తులసి ఉండేటట్టు చూసుకుంటానండి. ఎందుకు అంటే మన తోటలో మంచి గాలిని ఇవ్వాలి అంటే తులసి మనకి చాలా అవసరం కదా. ఇలా నేను వీటి అన్నిటినీ ఇలా చూసుకుంటూ తోటలోకి రాగానే నాకు కనిపించేలాగా ఈ దేవతా వృక్షాలను అయితే అమర్చుకున్నానండి. చూశారు కదండి, ఈ దేవతా వృక్షాలు చిన్న కుండీలు కదండి. అతి తొందరలోనే వీటికి అందమైన కుండీలను అయితే ఇద్దామండి కదా. అన్నీ అన్ని రకాలుగా ఉన్నాయి ఈ కుండీలు. చేద్దామండి. వీటికి అన్నిటికి కూడా ఒకేలాగా ఉండేటట్టు ఏర్పాటు అయితే చేస్తాను. అవి ఎప్పుడు అన్నది మాత్రం నేనైతే చెప్పలేనండి. చూద్దాం, కుదిరినంత వరకు తొందరగా చేద్దాం. ఇలా మా తోటలో ఒక రకం అంటూ ఉండదండి, అన్నీ అన్ని రకాలు ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరికి వీలుగా ఉండాలి పెంచుకునే విధానం అన్నట్టుగా నేను చేశానండి. తర్వాత నేను కూడా ఖర్చు లేని ఉపాయంగానే ఈ మిద్దె తోటనే స్టార్ట్ చేశానండి. ఈరోజు అంచెలంచెలుగా ఇలా అయింది. నేను పెంచింది ఒక మొక్కతో. చూశారు కదా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. చిన్న చిన్న మొక్కల్ని కూడా మీరు ఇలా చేసుకోండి. లేదు మాకు డబ్బులు బాగా ఉన్నాయమ్మా, మేము ఖర్చు పెట్టగలుగుతాం అనుకున్న వారు ప్రతి నర్సరీలో కూడా ఇలాంటి మొక్కలు దొరుకుతున్నాయి, తెచ్చి వేసుకోండి. మా పాప అండి, చిన్న పాపకి అమెరికా పంపించడానికి సబ్బులు తయారు చేస్తానందండి, ఒంటి సబ్బులు. అందుకు వేపాకు పట్టురామ్మ అందండి. కొంత వేపాకు, కొన్ని గులాబీ పూలు కొనుక్కుని పట్టుకుని వెళ్తానండి. దేశవాళీ గులాబీ పూలు ఎలా చేస్తుందో సబ్బులు చూద్దామండి. ఇలా మన తోటలో ఒక వేప చెట్టు ఉంటే ఇలా ఉపయోగపడుతుందండి. చూసారా, చక్కగా మనం కావలసినంత వేపాకుని కోసుకోవచ్చు. ఇలా కొయ్యటం వలనండి మనీ మనకి గుబురుగా వస్తుంది, కొమ్మలు దగ్గర దగ్గరగా వచ్చి చాలా బాగా వస్తుంది. కొయ్యటమే మనకి మంచి ఉపయోగాలు చెట్టుకుంటుందండి. ఎంత ఒత్తుగా వచ్చిందో చూసారా. నేనైతే చాలా వరకు ఈ వేపాకైతే కోసేసుకున్నానండి. వర్షాలకి ఆకు కూడా కొంచెం ముగ్గింది, అయినా పర్వాలేదండి, కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తాయి. ఇలా మనం మనకి కావలసినవి మాత్రమే పెంచుకుందామండి, మనకు అవసరం లేనిది వద్దు. అయితే నేను ఈరోజు ఈ వీడియోలో బోన్సాయి చెట్లు అడిగారని వీడియోలో చెప్తున్నానండి. ఇలా ఔషధ గుణాలున్న ఈ చెట్లు మన తోటలో ఎంతో మంచి ఉపయోగం అయితే ఉందండి. ఇది నేను పురుగులకి వాడతాను, మాకు అవసరానికి కూడా వాడుకుంటామండి. చూసారు కదా ఎంత ఆకు ఉందో. ఇదంతా పట్టుకుని వెళ్ళి పాప వాళ్ళ ఇంటికాడ సబ్బులు అయితే తయారు చేద్దామండి. నాకు తెలిసిన వివరాలు మీతో చెప్పానండి. మంచి గాలినిచ్చే మొక్కలను మాత్రం అందరూ పెంచుకోవాలి. మీరు ఎంత దగ్గరలో ఉంటే అంత దగ్గరగా ఈ మొక్కల్ని చేర్చుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదా, ఈ దేవతా వృక్షాలంతా కూడా ఈ పక్కనే నేను చదువుకున్నాను. ఇక్కడే అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి ఈ మొక్కలకి ధూపం అయితే వేస్తానండి. రోజు అయితే నేనైతే పూజలు అయితే చేయలేదు, వారానికి ఒకరోజు ధూపం అయితే ఖచ్చితంగా వేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.